Nellore నగరంలోని 10వ డివిజన్లో Janasena జెండాను పార్టీ సీనియర్ నేత నూనె మల్లికార్జున్ యాదవ్ ఆవిష్కరించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి Janasena ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
10వ డివిజన్లో ముదిరాజ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వాడవాడలో Janasena జెండా ఎగిరేటట్టు నగరం రూరల్లో కూడా ప్రతి ఒక్క దగ్గర కూడా జెండా ఎగరవేస్తాం. అందరం కలిసి జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పనిచేస్తాం. సమస్య ఉంటే ఆ సమస్యని, ప్రజా సమస్యలను తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే బాధ్యతగా పయనిస్తాం. జరగని పరిస్థితుల్లో పార్టీ వీళ్ళకి అండదండలుగా ఉంటుంది. జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ప్రతి ఒక్కరి సూచనల మేరకు పనిచేస్తాం. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ ఇవి మా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా కూడా నిజాయితీ, ప్రవర్తన, కష్టపడి పనిచేయటం ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జన సైనికులైతేమి, వీర మహిళలైతేమి అందరం కష్టపడి పనిచేసి జిల్లాలో రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేవ్వండి, కార్పొరేషన్ ఎలక్షన్ అయితేనేవ్వండి, జడ్పీసీటీసీ ఎలక్షన్లు అయితేనేవ్వండి, అన్నిట్లో కూడా పనిచేసి మన బాధ్యత రాష్ట్రాన్ని సుభిక్షత పరిపాలన ఇచ్చేటట్టు చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. Janasena పార్టీని పటిష్టపరిచి అందరం కలిసి పనిచేస్తాం. జై Janasena.